ఓం నమో వెంకటేశాయ. శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. భక్తులందరికీ కూడా చిన్న విషయం తెలియచేద్దామని చెప్పి మెసేజ్ చేస్తున్నాను. రేపు అనగా ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే తొలి అంటే మొదటి లేదా మొదలు అని అర్థం. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. అదేమిటండి, తెలుగు మాసాలు చైత్రమాసంలో ప్రారంభమవుతుంది. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం అంటే మూడు నెలలు గడిచి గడిచి నాలుగవ నెలలో ఉండేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటాం. దీనికి కారణం ఏమిటంటే ఉత్తరాయణం దక్షిణాయనం అని మనకి సంవత్సరానికి రెండు ఆయనాలు. సం- సంక్రాంతి మొదలుకొని ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఉండేటువంటి సమయాన్ని ఉత్తరాయణమని, ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి మళ్ళీ సంక్రాంతి సమయం వరకు ఉండేటువంటి ఆ సమయాన్ని దక్షిణాయనమని అంటారు. ఉత్తరాయణంలో స్వామి మేల్కొని ఉంటారు, దక్షిణాయనంలో స్వామి యోగ నిద్రకు ఉపక్రమిస్తారు. ఈ ఆషాఢ మాసంలో ఉండే వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. అంటే స్వామి యోగ నిద్రలోకి ఉపక్రమించేటువంటి రోజు అని. చాలా మంచి పర్వదినం. మనిషికి మూడు రకాలైనటువంటి భంగిమలు ఉంటాయి: నిలబడడం, కూర్చోవడం, పడుకోవడం. అలాగే స్వామి కూడా మూడు రకాలైనటువంటి మూర్తులుగా మనకి దర్శనమిస్తూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామిగా స్థితి అంటే నడిపిస్తూ ఉంటాడు, పూరి జగన్నాథ స్వామిగా సృష్టి చేస్తూ ఉంటాడు, శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి రంగనాథ స్వామిగా సంహారం చేస్తూ ఉంటాడు అని చెప్పి సాంప్రదాయంలో మనకి అందరం కూడా అనుసంధానం చేసుకునేటువంటి స్వామి అవతార విశేషాలు. అందులో ఇప్పుడు స్వామి సంహార స్థితిలో ఉండేటువంటి శయన స్థితికి వెళ్తాట ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి, ఈ తొలి ఏకాదశి నాడు. ఈ సమయంలో మనం స్వామికి కావలసినటువంటి శక్తిని అంతటినీ కూడా ఉద్భవించడం కోసం, ప్రోద్బలించడం కోసం ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి సంక్రాంతి వరకు ఉండేటువంటి సమయంలో ప్రతినిత్యం ఒక విశేషమైనటువంటి రోజు కింద దీన్ని అనుష్ఠానం చేస్తూ ఆచరిస్తూ ఉంటారు. కనుక అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి స్వామిని దర్శనం చేసుకుని వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. స్వస్తి.